తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఇలాంటి నా డాషుల్ని ఏం చేయాలి? సౌదీ లాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలా లేకపోతే ఇంకేం చేయాలి అనేది మీరు వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా వీడియో చూపిస్తాను, ఆ తదనంతరం అసలు దాని డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే ఒక వీడియో ఉందండి. ఎంతటి దారుణం అంటే ఇక్కడ చూడండి, అది చూడు అసలు అసలు ఆడు మనిషా పశువాడు. ఒక మహిళ ఆడపడుచు, ఇదిగోండి. తర్వాత పోలీసులు వచ్చారు, కంప్లైంట్ తీసుకుంటున్నారు. అసలు స్టోరీ ఏంటో ఇప్పుడు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. భార్యపై భర్త అమానుష దాడి, ప్రకాశం పోలీస్ సీరియస్ యాక్షన్. ఇప్పటికే ఇద్దరు అరెస్ట్, కుటుంబ సభ్యుల కోసం గాలింపు. ఘటన తెలిసిన వెంటనే రంగంలోకి పోలీస్. బాధిత మహిళను వైద్యశాలకు స్వయంగా తరలించిన పోలీస్. తుర్లపాడు మండలం kaluzuvvalapadu గ్రామం ఎస్టీ కాలనీకి చెందిన గురునాథం భాగ్యలక్ష్మి అనే మహిళపై భర్త బాలాజీ దాడి చేసిన ఘటనకు సంబంధించి జిల్లా ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పోలీసులు తక్షణం స్పందించారు. సమాచారం అందుకున్న వెంటనే Darsi D S P Lakshminarayana, Podili C I Venkateswarlu, Tarlupadu S I Brahmanaidu సంఘటన ప్రదేశానికి వెళ్లి బాధితురాలను పరామర్శించి సదరు మహిళను హుటాహుటిన వైద్యశాలకు తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్టు చేశారు. సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం వివాహమైనట్లు, వారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, నలుగురు సంతానం అయినట్లు, గురునాథం భాగ్యలక్ష్మి kaluzuvvalapadu గ్రామంలోని బేకరీ నందు పనిచేస్తున్నట్లు, గురునాథం భాగ్యలక్ష్మి భర్త బాలాజీకి మద్యం తాగే అలవాటు ఉన్నట్లు, గురునాథం భాగ్యలక్ష్మిని అనుమానిస్తున్నట్లు తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషముల సమయంలో గురునాథం భాగ్యలక్ష్మి kaluzuvvalapadu గ్రామంలోని బేకరీలో పని ముగించుకుని ఇంటికి వెళుతుండగా మార్గ మధ్యలో గురునాథం భాగ్యలక్ష్మి భర్త బాలాజీ అతని కుటుంబ సభ్యులు కలిసి ఆమెను ఇంటికి తీసుకువెళ్లి చేతులు కట్టేసి బెల్ట్తో వీపుపై కొట్టి కాళ్లతో చేతులతో కొట్టినారు. మహిళలు పిల్లలపై దాడులు జరిగితే సహించేది లేదని జిల్లా ఎస్పీ గారు అన్నారు. ఇది అక్కడ జరిగిన ఆ యొక్క ఘటనకు సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ గనక మీరు చూసినట్లయితే ఈ దాడికి సంబంధించిన దాంట్లో ఒకవేళ మీ ఆడపడుచు గనక ఆ పరిస్థితుల్లో ఉంటే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
లేదా ఆ కొట్టాడు కదా ఆడెవడో ఉన్నాడు, వాడి సోదరుని సోదరిమణికి కానీ వాడి అక్క చెల్లెలకి ఎవరికైనా జరిగితే వాడి పరిస్థితి ఏంటి? అసలు ఏమైనా సిగ్గు శరం ఏమైనా ఉందా? అసలు ఆడపిల్లల పైన చేయి చేసుకోవటం అంటేనే చేతగానితనం, అది దానికి నిదర్శనం. అట్లాంటిది ఒక ఆడపడుచుని ఆ రకంగా చేతులు కట్టేసి, నిజంగా ఎవరు కరుడు కట్టిన ఖైదీలను కూడా ఈ రకంగా శిక్షలు ఉండవేమో బహుశా. మరి ఆ ఎదవ ఏం తింటున్నాడు కడుపుకి? వాడు తినడేమో తాగుతాడు అంటలే. సో వాడు చేసిన పనులకి మామూలుగా కాదు. అసలు నా కళ్ళ ముందు ఉంటే నేనే వాడిని ఏదో ఒకటి చేస్తా, అంతటి ఆవేశం వస్తుంది అతను చూస్తుంటే. అసలు ఆ సీన్ చూస్తుంటేనే రక్తం మరిగిపోతూ ఉందన్నమాట. ఇట్లాంటి ఎదవల్ని ఏం చేయాలంటారు? అసలు సమాజంలో నుంచి వెలేసేయాలి, అసలు ఉండనీయకూడదు. తీసుకెళ్ళి ఏ తిహార్ జైల్లోనో అండమాన్లోనో పడేస్తే అక్కడ కూడా ఎలాగంటే గొడ్డు చాకిరీ చేపించి ఇంత మామూలు ప్రసాదం పెడతారు కదా గుళ్ళు, అట్లా పెట్టాలి మూడు పూట్ల. కానీ మామూలు కష్టం చేపించకూడదు, జీవితాంతం అనుభవించాలన్నమాట. అలాంటి ఇంత దారుణం అండి. ఒక ఆడపడుచుని ఎన్ని ఆశలు పెట్టుకొని, గంపడంత ఆశలు పెట్టుకొని మనం వేరే ఇంటికి పంపిస్తాం ఎంతో నమ్మకంతో, మన బిడ్డకి ఎటువంటి కష్టం రాకుండా ఉంటుందని. ఇట్లాంటి ఎదవనా ఎందుకు నాకు మామూలుగానే నాకు బూతులు రావు అసలు యాక్చువల్లీ, కానీ ఇలాంటి ఎదవలను చూస్తుంటే అది కూడా వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా. అది అంతటి ఆగ్రహం వస్తుంది అది చూస్తుంటే. నిజంగా నలుగురు బిడ్డలకి తల్లి ఆ అమ్మ ఆడపడుచు. సో అఫ్కోర్స్ అది మళ్ళీ దాన్ని ఏంటో విచిత్రం ఏంటో తెలుసా, దాన్ని వీడియో రికార్డింగ్ మళ్ళీ ఎందుకు ఆ వీడియో తీసుకోవటం. ఆ వీడియో తీసినోడు కూడా ఆ అబ్బాయి భర్త బంధువులట. ఆ తీసిన నా కొడుకుల్ని, సారీ ఆ తీసిన ఎదవల్ని, ఆడిని, అక్కడ ఉన్న వాళ్ళ అమ్మని, మొత్తాన్ని కుటుంబ సభ్యులందరినీ లోపలేసేయాలి, జీవితకాలం పట్టేసేయాలి, బయటికి రానికుండా. భవిష్యత్తులో ఏ ఆడపడుచుకి ఇట్లాంటి పరిస్థితి రాకూడదు. ప్రభుత్వం అంత కఠినంగా వ్యవహరించాలి. పోలీసులు ప్రధానంగా ఎక్కడ ఎప్పుడు ఎవరైనా సరే ఏ ఆడపడుచు మీదకైనా సరే చెయ్యి ఎత్తాలి అంటే అది కారిపోవాలి ఇది. అంతేగాని ఇంత ఎందుకులేండి అంతటి బాధ. ఆడిని తల్ల కిందలో ఎలాడదీసి కొట్టాలన్నమాట. సో ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దృష్టిలో ఉంది కాబట్టి మరి సరిగ్గా ప్రాపర్ ట్రీట్మెంట్ ఆడికి ఇస్తారని చెప్పేసి కోరుకుందాం. అట్లాగే ప్రభుత్వం కూడా చాలా సివియర్గా, హోమ్ మినిస్టర్ గారు మీరు స్ట్రాంగ్గా ఇచ్చేసేయండి పవర్స్. ఎవరైనా ఆడ లేదా ఒక స్టేట్మెంట్ పాస్ చేయండి ముందు, ఆడబిడ్డల జోలికి ఎవడైనా వస్తే భర్త అయినా సరే సరే ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు, శిక్షలు కొంచెం కఠినం చేయండి, కొత్త చట్టాలను రూపొందించండి, కానీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకుందాం. సో ఇది ఈ యొక్క వీడియోకి సంబంధించిన సారాంశం. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.